Hello viewers, welcome to challa vags villages. ఈరోజు మనం ఒక మంచి పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. మామూలుగా దొండకాయలు పండిపోయినాయి అనుకోండి, పారేస్తుంటారు ఈ రోజుల్లో. అలాంటి దొండకాయతో అద్భుతమైన పచ్చడి చేసుకోవచ్చు. ఆ పచ్చడి మనకి టిఫిన్స్లోకి అయితే బాగుంటుంది, భోజనంలో కూడా బాగానే ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. మూకుడు పొయ్యి మీద పెట్టుకుని దాంట్లో తాలింపు గింజలు వేసుకోండి. తాలింపు గింజలు అని తెలిసిందే కదా, చెంచాడు పచ్చిశనగపప్పు, చెంచాడు చాయమినపప్పు, చెంచాడు ఆవాలు, చెంచాడు జీలకర్ర వేసేయండి. వేసి ఒక్క నిమిషం వేగిన తర్వాత ఒక ఐదారు ఎండుమిరపకాయ, ఒక మూడు వెల్లుల్లిపాయ రెబ్బలు వేయండి. వేసి చక్కగా ఇలా వేగేంత వరకు వేయించండి. తర్వాత ఒక పళ్ళెంలోకి మొత్తం తీసేసుకోండి. ఇప్పుడు మన దగ్గర ఉన్న పండు దొండకాయలు ఉన్నాయి కదా, అవి ముక్కలుగా చేసి ఇలా వేసుకోండి. వేసుకుని వేయించండి. అటు ఇటు ఒక రెండు మూడు నిమిషాలు వేగితే బాగుంటుంది. అటు ఇటు చక్కగా వేయించండి, మాడకుండా అడుగంటకుండా తక్కువ మంటలో పెట్టుకోండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ చక్కగా చిన్న ముక్కలు తరిగి అది కూడా వేసేసుకోండి. వేసేసుకుని బాగా కలపండి. ఆ ఉల్లిపాయ దొండకాయ మగ్గేంత వరకు కలయపెడుతూనే ఉండండి. ఇలా ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు అయిన తర్వాత ఒక పావు చెంచాడు పసుపు వేసుకోండి. వేసుకుని మళ్ళీ కలపండి బాగా, మాడకుండా చూసుకోవాలి అంతే. కొద్దిగా అటు ఇటు చక్కగా కలయబెట్టుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇందుట్లోకి చిన్న నిమ్మకాయ అంత చింతపండు వేసుకోండి. వేసుకుని బాగా కలపండి. అలా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు చక్కగా అలా కలుపుతూ వేయించు మూత పెట్టండి. మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేయండి, బాగా మగ్గుతుంది. ఇప్పుడు అలా కలయబెట్టండి. మా అడుగంటిన ఏదైనా ఉంటే పోతుంది. అడుగంటకుండా అలా కలయబెడుతూనే ఉండాలి. ఒక్క రెండు నిమిషాలు ఇలా వేయించుకున్నారంటే చక్కగా వేగుతుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను ఒక అర చెంచాడు వేసాను. వేసి బాగా కలుపుకుని ఇక పొయ్యి కట్టేయండి, పక్కన చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందుట్లో ఒక ఎండు మిరపకాయలు, వెల్లుల్లిపాయ ముందు వేయించింది మొత్తం వేసి ఇప్పుడు ఈ పండు దొండకాయ ఉల్లిపాయ మిశ్రమం కూడా వేసేయండి. వేసేసి ఇలా పచ్చళ్ళలాగా పట్టుకోండి. చూడండి, అద్భుతంగా ఉంది కదా కలర్, కానీ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. మీరు అసలు అనుకోరు. ఇది దోశల్లోకి అయితే ఆహాహా అద్భుతంగా ఉంటుంది. అన్నంలో కూడా బాగుంటుందండి. ఏ రకమైన టిఫిన్లోకైనా బాగానే ఉంటుంది. Please subscribe, share and like. Thank you.